సార్ ఒక్కసారిగా
సార్ ఏం చెప్తారు సార్?
సార్
ఇప్పుడు స్టేట్మెంట్ ఇప్పుడు ఏముండదు.
కాసేపట్లోనే ఇటు మోడీ వస్తున్నటువంటి
దోపిడీ రాజ్యం, రాజ్యం, దోపిడీ రాజ్యం.
అయిపోయింది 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 అయిపోయింది. రెండే నిమిషాలు, రెండే నిమిషాలు, రెండే నిమిషాలు.
ఈడీ కలిసే వచ్చారు. మోడీ మరొక పక్క తిరుగుతున్నాడు, ఈడీ ఇక్కడ ఒక పక్క ఉన్నది. నేను అనేది ఏంటంటే సూటిగా ఇప్పటి వరకు కవిత గారిని పలానా కేసులో నువ్వు ఉన్నావు, పలానా పలానా విషయాన్ని ఇంతవరకు చెప్పింది లేదు. ఉట్టినే ఒక పేరు పెట్టేసి బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బీజేపీ అన్ని రాష్ట్రాల్లో చేసే పని వాళ్ళ తెలంగాణలో కూడా చేస్తుంది. ఒక వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రాలు తప్ప మిగతా ప్రతిపక్షాలు ఎక్కడ అధికారంలో ఉన్నా అలాంటి ప్రయత్నాలు చేస్తాయి. ఒక తెలంగాణ కాడికి వచ్చేసరికి అధికార పక్షం జోలికి ఎందుకు పోవట్లేదంటే కాంగ్రెస్, బీజేపీ ఈ తెలంగాణలో కలిసే వాళ్ళు పయనిస్తూ ఉన్నారు, కలిసే పోరాటాలు చేశారు, కలిసే ఉన్నారు, కలిసే పరిపాలన కూడా చేస్తున్నారు. మీరు పక్కనే మణికొండ పోతే కలిసే చైర్మన్, ఉప చైర్మన్ కూడా పంచుకున్నారు వాళ్ళు. ఇవాళ మోడీ అనే వ్యక్తిని ఇవాళ మనం ఎలా చూడాలి అంటే ఒక నియంతలాగా చూడాల్సిన అవసరం వస్తూ ఉంది. కవిత గారిని ఒక మహిళని కూడా చూడకుండా మొదటి నుంచి బదనాం చేస్తూ బలి పశువుని చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి నేను అనేది మోడీకి మహిళల మీద అంత ఎందుకు కోపం? ఆయన పుట్టుక నుంచి పెరిగిన దాకా మహిళలకు వ్యతిరేకంగానే పెరుగుతూ ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదు. కవిత గారి మీద ఏ కేసు లేదు. నేను అనుకుంటున్నాను సర్చ్ వారెంట్ అని వచ్చారు వాళ్ళు, సర్చ్ చేస్తూ ఉన్నారు. నేను అంతటితో ఆగొద్దు అనుకుంటున్నాను. అంతకంటే ఒక్కడుగు ముందుకేసిన బీఆర్ఎస్ పార్టీ భయపడేది కాదు. అది ఉద్యమంలో నుంచి పుట్టిన పార్టీ. తెలంగాణ ఉద్యమంలో ఇంతకంటే అరెస్టుల్ని కూడా భరించిన పార్టీ. ఒక్కొక్కరి మీద, ఇక్కడ ఉన్న విద్యార్థి నాయకుల మీద ఒక్కొక్కరి మీద 100-150 కేసులు ఉన్నాయి. ఆ రోజుల్నే భయపడలేదు. ఈ రోజు.